హలో ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి మా పాప 10th class marks గురించి మాట్లాడదాం అనుకుంటున్నానండి. మా పాపకు 10th క్లాస్లో మార్క్స్ వచ్చేసి 583 వచ్చాయండి. స్కూల్ ఫస్ట్ వచ్చేసి 584, సెకండ్ వచ్చేసి 583 అండి. మా పాప సెకండ్ వచ్చింది. యాక్చువల్గా సెకండ్ రాలేదు. రీవాల్యుయేషన్ పెట్టించామండి. రీవాల్యుయేషన్ పెట్టిస్తే మార్క్స్ వచ్చేసి ఒక 1 మార్క్ మిస్ అయింది. ఆ 1 మార్కు యాడ్ కోసమని, 1 మార్క్ కోసమని డిఈఓ గారి దగ్గరికి వెళ్ళామండి. డిఈఓ గారు అస్సలు రెస్పాండ్ అవ్వలేదు. సరిగ్గా ఇర్రెస్పాన్సిబిలిటీగా మాట్లాడుతున్నాడు. ఆయన నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నాడు. అసలు మీరే పెట్టుకోవాలి, అసలు మీరెవరు, మీ అడ్రస్ ఏంటి అని మాట్లాడుతున్నాడు. వాళ్ళే కదా అంతా ఈ ఎగ్జామ్స్ కల్లా పెద్ద, మళ్ళీ వాళ్ళే అలా మాట్లాడితే ఎట్లా, ఎక్కడికి వెళ్ళాలి మరి? ఆ బోర్డుకు, విజయవాడ బోర్డుకు పెట్టుకోండి అంటున్నారు. మళ్ళీ వీళ్ళే పలకనప్పుడు విజయవాడ బోర్డులో ఎవరు స్పందిస్తారు? ఆ మార్క్స్ ఎలా వస్తాయి? ఎట్లనో అర్థం కావట్లేదు అసలు. ఇప్పుడు ఆ మార్క్స్ కూడా చూపిస్తాను మీకు. తర్వాత వచ్చేసి morning star madam, head miss గారైతే ఆ 1 మార్క్ చూశారు. 1 మార్క్ ఉంది కదా, నేను యాడ్ చేస్తాను, మీరు ఏమన్నా తిప్పలు పడరి, ఏమన్నా తెచ్చుకోండి, నేనైతే యాడ్ చేస్తానని దాంట్లో రాశారండి, యాడ్ చేశారు. హెడ్ మిస్ గారైతే మా దృష్టిలో అయితే స్కూల్ ఫస్టే వచ్చింది. ఇద్దరు స్కూల్ ఫస్టే వచ్చారు. ఆగస్ట్ 15న ఇద్దరికి ఫస్ట్ ప్రైజ్ ఇస్తామని చెప్పారండి. చాలా హ్యాపీగా అనిపించింది ఆ మాట చెప్పినందుకు. మేడం గారు అయితే బాగా చెప్పారు. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇలా ఇట్లా 1 మార్కు మిస్ అయింది కదా, ఇట్లా ఎంతమంది పిల్లలకి అట్లా చేశారు? చాలా కష్టపడి చదివిందండి మా పాప. అంటే అందరు కష్టపడి చదవలేదని కాదు, మా పాప ఎలా చదివిందో మాకు తెలుసు. అది రాత్రులు 12 వరకు, మార్నింగ్ 4 వరకు, 4కు లేచి చదివేది. మేము కూడా మా పాపతో పాటే మేలుకున్నాము. అసలు నేను టీవీ కూడా చూడలేదు, అసలు మేము డిటిహెచ్ కూడా ఎక్కించుకోలేదు మా పాప కోసమని. అంతలా కష్టపడితే ఇట్లా 1 మార్క్ మిస్ చేస్తే ఎట్లా? వాళ్ళు దిద్దేటోళ్ళన్నా జాగ్రత్త దిద్దాలి కదా. ఏంటి అసలు ఆ 1 మంత్ పాటు మా పాప ఎలా ఏడ్చిందో మాకు తెలుసు, ఎంత ఫీల్ అయిందో మేము కూడా చాలా ఫీల్ అయ్యాము. ఇదెల్లా ఎవరు కారకులు? అదే సరిగా దిద్దేటోళ్ళు బాగా దిద్దాలి కదా. ఇట్లా ఎంతమంది పిల్లలు సఫర్ అయింటారు? ఓకే, ఈ రీవాల్యుయేషన్ అనే మ్యాటర్ ఎందుకు పెట్టారు అసలు? రీవాల్యుయేషన్ పెట్టకూడదు మరి. అందరికి డబ్బులు అంత ఎక్కువైనాయా రీవాల్యుయేషన్ పెట్టించుకోవాలని? ఎంత 1200.
అదే రీవాల్యుయేషన్ ఎందుకు పెట్టాలండి మార్క్స్ ఇవ్వనప్పుడు? రీవాల్యుయేషన్ అనేది ఎందుకు? డబ్బులు ఖర్చు పెట్టుకొని మరీ రీవాల్యుయేషన్ పెట్టించినాం కదా. చెప్పు, మా వారు చెప్తారు, చెప్పు చెప్పు చెప్పు, నాకు చెప్పనీకి రాలే.
రీవాల్యుయేషన్ అంటే ఏదైనా మార్కులు తక్కువ వచ్చింటే యాడ్ చేయాలని చెప్పేసి రీవాల్యుయేషన్ పెట్టించుకుంటాం, రీవాల్యుయేషన్ రీవెరిఫికేషన్. కానీ ఆ రీవాల్యుయేషన్లో ఒక మార్క్ అయితే మిస్ అయినట్టుగా కనిపిస్తుంది, కానీ యాడ్ చేయరంట. ఎందుకంటే వాళ్ళ టీచర్స్ ఏదో తప్పు చేసినట్టుగా అట్లా రీవాల్యుయేషన్లో కూడా యాడ్ చేయరంట. మరి ఎందుకు రీవాల్యుయేషన్ ఎందుకు పెడతారో నాకైతే అర్థం కాలేదు. చాలా రోజులు తిరిగాం, డిఈఓ దగ్గర తిరిగాం, విజయవాడ లెటర్ పెట్టమని చెప్పినారు. సరే పెడదామని చెప్పేసి చాలా తిప్పలు పడినాం. కానీ ఒక మార్క్ యాడ్ కావాలంటే చాలా కష్టం అనిపించింది. మరి రీవాల్యుయేషన్ అలాంటప్పుడు ఎందుకు పెట్టాలి? రీవాల్యుయేషన్ కోసం ఈ సంవత్సరం అయితే 50,000 మంది అప్లై చేశారంట. మరి అంటే ఆ అమౌంట్ అంతా వేస్టే కదా. మరి
మరి ఎందుకు పెట్టాలి? రీవాల్యుయేషన్ అనే ఆప్షన్ తీసేయచ్చు కదా.
తీసేయచ్చు కదా, ఎందుకు పెట్టాలి?
ఎందుకు పెట్టాలి ఆ మార్క్స్ ఇవ్వనప్పుడు? ఎంత కష్టపడి ఉంటారు పిల్లలు, అందరు కష్టపడి ఉంటారు. మా పాప ఒక్కతే అని చెప్పట్లేదు నేను, అందరు కష్టపడి ఉంటారు కదా.
మాలాంటి వాళ్ళు ఎంతమంది సఫర్ అయింటారో. చాలా మందికి వాళ్ళ మార్కులు యాడ్ అవ్వకపోయి ఉండొచ్చు, వాళ్ళు కొందరు చాలా మంది అప్లై చేసినకపోయి ఉండొచ్చు. అంటే
జస్ట్ 1 మార్కుతో సెకండ్ వచ్చింది మా పాప.
సెకండ్ వచ్చింది.
వాళ్ళు సరిగ్గా కరెక్ట్గా దిద్దింటే 1 మార్కు ఇచ్చింటే ఫస్ట్ వచ్చేది. మళ్ళీ మేము ఎంత సఫర్ అయినాము, రీవాల్యుయేషన్ పెట్టించినాక ఆ పేపర్ వచ్చిన తర్వాత మాకు తెలిసింది. అది కూడా మేము జాగ్రత్త చూసుకుంటే అది కూడా మీకు యాడ్ చేస్తాను చూడండి. ఎలా ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో అసలు పిల్లల మీద. ఇట్లా ఇలా ఉంటే ఎట్లా అసలు? DO గారే ఇట్లా అస్సలు రెస్పాండ్ అవ్వలేదు ఆయన. ఇదిగోండి, ఇవి మా పాప మార్క్స్ అండి. కుమ్మరి ఉషేశ్విని.
ఇక్కడ సెకండ్ లాంగ్వేజ్ ఉంది కదా, 87 మార్క్స్. ఇక్కడ మాకు వచ్చేసి 88 రావాలి హిందీలో.
హిందీలో.
అది కూడా ఏంటంటే టీచర్ ఒక మార్క్ కరెక్ట్ వేసినాడు, కానీ కౌంట్ చేసేటప్పుడు మిస్ అయింది. అంటే ఒక సైడ్ కరెక్ట్ వేసినాడు, ఒక సైడ్ ఏమో 0 మార్క్స్ వేసినాడు. మీకు చూపిస్తాను అది. వెరిఫికేషన్లో అది తెలిసింది, వాళ్ళకి తెలిసింది, కానీ దాన్ని కరెక్షన్ చేయరంట. ఏమంటే మిస్టేక్ అంతే, వాళ్ళదే మిస్టేక్ అని ఒప్పుకుంటున్నారు. కానీ అది చాలా ప్రాసెస్ ఉంది, తిరిగి చేయించుకోవాలని చెప్పినారు. ఆ ఒక్క మార్కు చాలా అవసరం మాకు, ఎందుకంటే ఫస్ట్ వస్తుంది మా పాప. కానీ చాలా తిప్పలు చూసినాము. మార్నింగ్ స్టార్లో అడ్మిషన్ అడిగితే సర్లేండి మీరు ట్రై చేయండి, మీ ఇష్టం, మా దృష్టిలో అయితే మీ పాప ఫస్ట్ వచ్చినట్టే, మేమైతే ఆగస్టు 15కి మార్క్ కనిపిస్తుంది కాబట్టి మీ పాప ఫస్ట్ వచ్చినట్టే, మేమైతే ఆగస్టు 15కి ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఎప్పుడైనా ఇస్తాం, మేము ఎవ్రీ ఇయర్ గిఫ్ట్ ఇస్తాము అని చెప్పింది.
మార్కు కనిపిస్తుంది కదా ఆడ.
సో మాకైతే స్కూల్ దృష్టిలో వస్తే చాలా అనిపించింది. ఇక్కడ వాళ్ళు యాడ్ చేస్తే చేయని, లేకుంటే లేదు. మీకు చూపిస్తాను ఎక్కడ మిస్టేక్ అయింది అనేది కూడా. ఇది వచ్చేసి వెరిఫికేషన్ పెట్టిన ఫైలు.
ఇక్కడ మూడో మార్క్లో మూడో వచ్చేసి ఒకటే వేసినారు. మూడు ఆరు, ఆరుది ఒక నిమిషం అట్లే ఉంది, ఎక్కడ మిస్టేక్ అయింది అనేది చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఆరో మార్కు, ఆరో ఆన్సరు పర్యావరణ అని చెప్పేసి ఉంది కదా, రైట్ సైడ్లోనేమో రైట్ టిక్ వేసినారు, లెఫ్ట్ సైడ్ ఏమో వన్ మార్క్ ఇవ్వాల్సింది పోయి జీరో యాడ్ చేసినారు. వాళ్ళు జీరో ఇచ్చినారు, కౌంట్ చేసేటప్పుడు కూడా జీరోనే చేసుకున్నారు. మరి అది అడిగాము, డిఈఓ దగ్గర కూడా అడిగితే కరెక్టేనండి, మీ బాబా కరెక్ట్ రాసింది, అది టీచర్ మిస్టేక్, కానీ ప్రాసెస్ అయితే ఇట్లా కాదా అట్లా కాదా అని చెప్పేసి తిప్పుతూనే ఉన్నారు ఇన్ని రోజుల నుంచి. మరి వెరిఫికేషన్ అనేది 2000 చిల్లర అమౌంట్, 1200 అంటే రెండు సబ్జెక్టులకు పెట్టాము మేము, 1200 చిల్లర మేము కట్టాము. ఆ అమౌంట్ కట్టి కూడా వేస్ట్. అంటే వాళ్ళు వెరిఫికేషన్ అని పేరు పెట్టినారు కానీ సరిగా అయితే వెరిఫై చేయరు. ఇక్కడ జీరో చుట్టేసినారు, టోటల్ మార్క్స్ ఏమో కౌంట్ చేసుకుంటున్నారు అట్లే.
అసలు ఎందుకు పెట్టాలి రీవాల్యుయేషన్ అనేది? ఎందుకు పెట్టాలి? మార్క్స్ ఇవ్వనప్పుడు మనకేమైనా డబ్బులు ఎక్కువైనాయా? ఒక మార్కుతో మనం ఎంత సఫర్ అయినామో, ఒక మార్కు తక్కువ వచ్చినందుకు.
ఇక్కడ ఆరులో వచ్చేసి జీరో వేసుకున్నారు. యాక్చువల్గా ఆరులో వచ్చేసి ఆన్సర్ వచ్చేసి 6 వచ్చేసి ఆన్సర్ వచ్చేసి 1 ఉండాలి, కానీ 6లో 0 యాడ్ చేసినారు.
ఆడ కరెక్ట్ రాసినా కూడా వాళ్ళు రైట్ వేసినారు, మళ్ళీ రాంగ్ వేసింటే మళ్ళీ ఏం మాట్లాడనీక లేదు.
కరెక్ట్ రాసిన
వాళ్ళు రైట్ వేసినారు, మార్క్స్ ఇవ్వలేదు. మళ్ళీ దిద్దేటోళ్ళు ఎందుకు అట్లా దిద్దుతున్నారో అర్థం కావట్లేదు అసలు. ఈ ఒక మార్కే కదండి లైఫ్. స్కూల్ ఫస్ట్ అంటే ఎంత పేరు ఉంటుంది అసలు. మా పాప స్కూల్ ఫస్ట్ కోసమే చదివింది, కష్టపడి చదివింది, అది మాకు తెలుసు. ఇలా ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు, ఎంతమంది పిల్లల ఫీలింగ్స్తో ఆడుకున్నారో అర్థమవుతుంది. చాలా మందికి అసలు 50,000 మంది పెట్టుకుంటే ఎవ్వరికి ఒక మార్క్ కూడా యాడ్ చేయలేదంట. మళ్ళీ రీవాల్యుయేషన్ ఎందుకు పెట్టినారో, మళ్ళీ డబ్బులు ఎందుకు అట్లా వేస్ట్ ఊరికే. చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు.
రివాల్యుయేషన్ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదు.
రీవాల్యుయేషన్ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు మార్క్స్ ఇవ్వనప్పుడు ఎందుకు? మనకు ఆశ ఏమన్నా ఇస్తారేమని, ఇప్పుడు తెలిసిపోయింది అసలు ఇవ్వనే ఇవ్వరని. దీనికి ఏమన్నా సొల్యూషన్ ఉంటే చెప్పండి, కమెంట్ చేయండి. మాకు మార్క్స్ ఎలా వస్తుందో ఎవరన్నా ఈ మార్క్స్ గురించి తెలిసింటే ఆ మార్క్స్ ఎలా వస్తుందో కొంచెం కమెంట్ చేయండి. అసలు మాకైతే అర్థం కావట్లేదు. ఆ డిఈఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. అక్కడైతే బోర్డుకు పెట్టుకోండి, మీరే పోస్ట్ చేయండి అని అంటారు, బోర్డుకు పెట్టుకోండి అంటారు. ఇక్కడ వీళ్ళే పలకనప్పుడు అక్కడ ఎవరు పలుకుతారు? అసలు పోస్ట్ చేస్తే ఎవరు రెస్పాండ్ అవుతారు? మనం డబ్బులు కట్టి కూడా రీవాల్యుయేషన్కి అస్సలు నో వాల్యూ. అసలు నచ్చలే నాకు ఈ పద్ధతి అయితే.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. అన్ని వీడియోస్ చూడండి, మంచిగా ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు వీడియోస్, అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. Thank you.